హాయ్ అండి, welcome to my channel. నేను ఇప్పుడైతే షేపుల బెల్ట్ అయితే కట్ చేస్తున్నాను, జాకెట్ షేప్ బెల్టు. అదైతే ఇంకా ఆది జాకెట్ ఉంది కదా, దాన్ని మాత్రం అలా పరిచేసి నేనైతే టేప్తో అయితే కట్ చేయను అనమాట. అది ఎంత ఉందో అంత ఒక పాదం ఖర్చు, నాలుగు వైపులా పాదం ఖర్చు పెట్టుకుని అయితే నేనైతే కట్ చేసుకుంటున్నాను. మళ్ళీ కట్ చేసేసాను అనమాట. మా అమ్మ ఏమో వీడియో తీసిందేమో అనుకున్నాను, కానీ అమ్మ అయితే వీడియో తీయలేదు. మళ్ళీ అయితే కట్ చేసి ఇలా అయితే చూపిస్తున్నాను మీకు. జాకెట్ వెనక భాగం కూడా నేను జాకెట్ ఎలా ఉందో అలాగే పరుచుకొని ఇంకా అంతా డ్రాయింగ్ అంతా చేసేసుకున్నాను అనమాట. ఇంకా వీడియో తీయడానికైతే అమ్మ అమ్మకైతే వీలు కాలేదు. నాకు ఆ ట్రైప్యాడ్లు ఉన్నాయి కానీ నేను ఎలా సెట్ చేసుకోవాలో అదంతా మాకైతే తెలియలేదనమాట. ఇంకా ముందు ముందు వీడియోలో అయితే నేనైతే ట్రై చేస్తాను. మూడు జాకెట్లు అయితే లైనింగ్ జాకెట్లు ఉన్నాయి. ఇప్పుడైతే రెండే రెండు జాకెట్లు అయితే అలా పరిచేసి డ్రాయింగ్ వేసేసుకొని ఇలా కట్ చేసుకుంటున్నాను అనమాట. నాకైతే ఇంకా మీకు తెలుసు కదా నా పరిస్థితి ఏంటో. ఎలా అంటే నాకు నేనేమి పని చేయలేను, కానీ ఒకరి మీద ఆధారపడడం అయితే నాకు అస్సలు ఇష్టం ఉండదన్నమాట. నేను ఖాళీగా కూర్చోవడము ఏదో అలా ఉండడం అంటే నాకు అస్సలు నచ్చదనమాట. నేనైతే చెయ్యాలి అని ఆ భగవంతుడిని వేడుకుంటూ మీ అందరు ఇచ్చే సపోర్ట్తో నేనైతే ఇంకైతే మొదలు పెట్టేస్తున్నాను అనమాట. ప్రతి విషయం ప్రతిరోజు కూడా నేను ఇలాగే ఏదో ఒక్కటైనా సరే కుట్టాలి, సంపాదించాలి అనే నాకు ఉంటుందన్నమాట. నా నేను ఎలా ఉన్నా సరే నా పిల్లల కోసం నేనైతే ప్రయత్నిస్తూనే ఉంటానన్నమాట. నాకు సంతోషం అన్నమాట. డబ్బులు సంపాదిస్తేనే వాల్యూ అని మా మామ అయితే చెప్తూ ఉంటారండి. ఇంకా డబ్బులు కష్టపడాలి, కష్టపడిందే మనకు ఉంటుంది. నేనేం సాధించలేను, నా వల్ల ఏం కాదు అనే ఆలోచన మా నా మైండ్లోకి రానివ్వను. ఇంకా జాకెట్ హ్యాండ్స్ అయితే కట్ చేస్తున్నాను. చూడండి నేను ఎలా మడతేసుకుంటున్నాను. నా చేతులు అయితే సహకరించవు, కాళ్ళు కూడా సహకరించవు, ఆ విషయం మీకు తెలుసు కదా. కానీ నేను అలా ఎందుకు బాధపడాలి? నాలాంటి వాళ్ళకి ధైర్యాన్ని ఇవ్వచ్చు కదా అని మా ఇంట్లో వాళ్ళైతే అంటూ ఉంటారనమాట. వాళ్ళు చెప్పే మాటలు నాకు చాలా నచ్చుతాయి. నేను ఎప్పుడు ధైర్యం కోల్పోకుండా నేను ఏదైనా సరే ఇలా చేయాలి, అలా చేయాలి అని అనుకుంటూ ఉంటానన్నమాట. అనుకుంటూ ఉండను, ట్రై కూడా చేస్తానన్నమాట. చూడండి నేనైతే ఆ కత్తెర కూడా మొయ్యలేను అసలు, కానీ చేస్తున్నాను. ఎందుకు చేస్తున్నాను? కష్టపడాలి, సంపాదించాలి అని నాకు ఉంటుందన్నమాట. నాకు చాలా ఇష్టంతో చాలా ఇష్టంతో నేర్చుకున్నాను నేను కటింగ్, టైలరింగు. అప్పుడు అప్పుడు ఎంత అంటే జాకెట్కి ఇరవై రూపాయలు ఇచ్చేవాళ్ళు అనమాట అప్పట్లో. కానీ ఇప్పట్లో జాకెట్ కుడితే అసలు నాకు అసలు అది చెప్పాలంటేనే అంత నాకు అయిపోతుందన్నమాట. చేయగలిగినప్పుడేమో అలా ఉన్నిందనమాట, చేయలేనప్పుడేమో ఇలా ఉందన్నమాట. చెయ్యలేను అని మైండ్లోకి రానివ్వకుండా నేనైతే ఇంకా హ్యాండ్స్ చూస్తున్నారు కదా అలా అనమాట.
ఆది జాకెట్ ఎలా ఉందో అలా పరిచేసుకొని ఇది కూడా సేమ్ అలాగే కట్ చేసేస్తానమాట. టేప్తో అయితే నేను నాకు రాదు టేప్, మా గురువు గారు నాకు ఎలా నేర్పించారో అలాగే నేనైతే కట్ చేస్తున్నాను అనమాట. చూడండి, ఇలా కట్ చేసుకుంటున్నాను అనమాట. మొత్తం డ్రాయింగ్ అయితే వేసేసాను. తర్వాత ఇంకా కట్ చేసుకోవాలి నీట్గా. ఇంకా ఒక పక్క టెన్షన్, అమ్మ వీడియో వస్తుందా, బాగా తీస్తున్నావా, నేను కనిపిస్తున్నానా అని అడుగుతూనే ఉన్నాను అమ్మనైతే. వస్తుంది అని చెప్పింది. కెమెరా అంటే నాకు ట్రైప్యాడ్ అయితే ఉంది, కానీ నేను అక్కడి నుంచి లేచి అక్కడ ట్రైప్యాడ్ సెట్ చేసుకొని అంతైతే నాకు లేదు కదా. అమ్మ ఒకవైపు టీవీ చూస్తూ రాధాకృష్ణ సీరియల్లో లీనమైపోయిందనమాట. నాకు కూడా చాలా ఇష్టం రాధాకృష్ణ సీరియల్ అయితే. సరే అని చెప్పేసి ఇంకా అమ్మ అయితే అటువైపున కూర్చొని వీడియో అయితే తీస్తూ ఉంది. నేను ఇంకైతే రెడ్ జాకెట్ హ్యాండ్ అయితే కటింగ్ అయితే అయిపోయిందనమాట. మా నాన్న అయితే ఎందుకు నువ్వు ఇంత కష్టపడడం, వద్దు మే వద్దు చెయ్యొద్దు అంటారు. కానీ నేను చేయకుండా ఎలా ఉండగలను, ఇదంతా చేస్తేనే కదా నేను మీ ముందుకు రాగలను అనే అయితే నాకు ఉందన్నమాట. ఇన్ని రోజులు నేను వీడియో ఎందుకంటే పెట్టింది, ఇంకా వ్యూస్ రావట్లేదు కదా, లైక్స్ రావటం లేదు కదా, ఎందుకులే అనుకున్నాను. కానీ ఇంట్లో అయితే అసలు ఒప్పుకోవట్లేదు, రాని రాకపోని ఏం పర్వాలేదు, నువ్వు నీ ప్రయత్నం నువ్వు చెయ్యి అంటూ వాళ్ళైతే నాకు సపోర్ట్ చేస్తున్నారనమాట. వాళ్ళ సంతోషం కోసం, నా సంతోషం కోసం నేనైతే ఇలా చేస్తున్నాను. ఇప్పుడైతే కటింగ్ అయితే అయిపోయింది. ఇక్కడైతే జాకెట్ ఫ్రంట్ ముందు భాగం అయితే నేను ఇలా కట్ చేస్తున్నాను. ఎలా కట్ చేస్తున్నానో చూడండి. ఫస్ట్ అయితే నేను ఇంకా ఆది జాకెట్తో మొత్తం డ్రాయింగ్ అంతా గీసేసుకుంటున్నాను. గీసుకున్న తర్వాత జాకెట్ వెనక పాటు వేసి క్రాస్గా వేసుకుని ఇంకా ఆది జాకెట్తో ఇలా కొలతలు పెట్టుకుంటున్నాను. చూడండి, షోల్డర్ దగ్గర నుంచి ముందు పాటు ఉంటుంది కదా, dot shape belt shape belt dot ఉంటుందండి అక్కడ. అక్కడికి ఒక ఏలు ఒక ఏలు అనమాట, ఒక పాదం ఖర్చుతో ఇలా అయితే పెట్టుకుంటున్నాను. చూడండి, షోల్డర్ తీసేసి షోల్డర్ కొలత కొలత లేకుండా ఇక్కడ ఉంటుంది కదా, అదైతే పెట్టుకొని చూసుకుంటున్నాను. జాకెట్ అంతా సెట్ చేసుకొని ఇలా అయితే పెట్టుకుంటున్నాను అనమాట. చూడండి, మీకు ఎప్పటికై ఎవరికైనా కటింగ్ కానీ వివరంగా కావాలంటే ఇంకా బాగా అర్థమయ్యేలాగా ఎలా అయినా సరే నేను ట్రై చేస్తానన్నమాట. ఇప్పుడైతే అమ్మ కదా దూరంగా ఉందన్నమాట. రాధాకృష్ణ సీరియల్ అంటే చాలా ఇష్టం అండి, నాకు కూడా ఇష్టమే. టీవీ పెట్టిన తర్వాత అటే వెళ్తుంది కానీ ఇటు రావట్లేదు నా తలకాయ కూడా. ఇంకా అదంతా ఎడిట్ చేశాను ఈ వీడియోలో. చాలా నచ్చిద్దండి నాకైతే, చాలా బాగుంటుంది. ఇంకా మెడ అయితే ఇలాగా డ్రాయింగ్ వేసేసుకుంటున్నాను. మెడ జాకెట్ ఆది జాకెట్ పెట్టేసి అంతా నీట్గా ఆ జాకెట్ ఎలా ఉందో అలాగైతే మొత్తం డ్రాయింగ్ అయితే వేసేసుకుంటున్నాను. ఇలా డ్రాయింగ్ అయితే వేసేసుకొని ఇలా అయితే కట్ డ్రాయింగ్ అయితే అయిపోతుంది అనమాట. నీట్గా డ్రాయింగ్ అయితే వేసేసుకొని ఇంక ఇలా అయితే కట్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇలా కట్ చేసేసుకొని అదిగో వినిత మధ్యలో డిస్టర్బ్ అనమాట. ఫోన్ వచ్చింది వినితకి, ఇంత ఫోన్ నా దగ్గరే ఉన్నింది. ఇంకా కటింగ్ అయితే అయిపో వచ్చేసింది అనమాట. నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలండి. ఇంకా ఇంకా నేను ముందుకు రావాలని మీరంతా కోరుకొని నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్ కూడా చేయండి. మీ కామెంట్ నాకు చాలా హ్యాపీ అనిపిస్తుందండి. ధన్యవాదాలు. నన్ను సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు. Thank you for watching friends, thank you so much. ఇప్పుడైతే ఇంకా అదో కట్ చేసి డ్రాయింగ్ అంతా వేసేసాను కదా, ఇంకా అలా అయితే కటింగ్ అయితే అయిపో వచ్చేసింది అనమాట. చూడండి, ఓకేనా ఫ్రెండ్స్, కటింగ్ అయితే అయిపోయింది. Thank you for watching friends అందరికీ. అక్కడైతే డాట్స్ వేసుకుంటున్నాను అనమాట. ఉక్సులు ఇదో ఇక్కడ మూడు డాట్స్కి గుర్తులైతే పెట్టుకున్నాను. ఇంకా సంక లోతు అయితే లైట్గా అలా తీసేస్తున్నాను అనమాట. Okay friends, thank you for watching. ధన్యవాదాలు friends, thank you so much. Bye.